నా రిక్వెస్ట్ ఏంటంటే మీ పేరు చెప్పబడలేదు మా జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మా సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి స్కూల్కి వెళ్ళి అక్కడ విద్యార్థులకి ఈ అవగాహన కార్యక్రమాలు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అయితే పోక్సో యాక్ట్ అయితే మరియు వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్ అయితే చదువు యొక్క లక్ష్యాలు అయితే వీటన్నిటి గురించి విద్యార్థులకి అవగాహన కల్పించడం జరుగుతుంది అందులో భాగంగానే ఇక్కడ సంఘం జడ్పీ హై స్కూల్కి ఈరోజు వచ్చి ఒక చిన్న క్లాస్ తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఈ హై స్కూల్లో సర్కారు వారు ఏర్పాటు చేసినటువంటి ఒక నాలుగు వాష్ బేసిన్లు కొద్ది మంది పగలగొట్టారని చెప్పి హెచ్ఎం సార్ నా దృష్టికి తీసుకురావడం జరిగింది నిన్న బిజీ వల్ల రాలేకపోయాం మీ రోజు వచ్చాం నేను ప్రజలందరికీ ఒకే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఈ మిర్చి అనేది ఈరోజు ఈ స్కూల్లో ఒక యాభై వేల రూపాయలు పదివేల రూపాయలు అవుతుంది కానీ రేపు ఇదే వ్యక్తి ఇంతకంటే పెద్ద మిర్చీఫ్ చేస్తాడు సో ఆ పెద్ద మిర్చీఫ్ చేసినప్పుడు ఆ మిర్చీఫ్లో జీవితాంతం శిక్ష పడింది తల్లిదండ్రులందరికీ ఒకటే చెప్తా ఉన్నాను మీ పిల్లలకి రక్షణ మీరే ఉండాలి పోలీసు వాళ్ళకి రక్షణ వస్తే పోలీసు వాళ్ళు కేసు కట్టి దర్యాప్తు చేసి తప్పుకుంటే చట్ట ప్రకారం అరెస్ట్ చేసి జైలు పంపించడం జరుగుతుంది సో అందుకని ఇట్లాంటి మిచ్చిపుణులు ఎవరు కూడా ఆకుతాయిలు చేయొద్దని చెప్పి చెప్తా ఉన్నాను వాళ్ళని పట్టుకుంటాము ఇదే ప్రసమందులు పెడతాము వాళ్ళు ఎవరు అనేది వాళ్ళ మీద అత్యంత కఠినమైనటువంటి చర్య కూడా తీసుకుంటామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తారు ఈ ప్రతి దాంట్లో ఒక ఫిజికల్ క్లూ అనేది అవసరం పోలీసు వారికి ఇప్పుడు ఉన్నటువంటి దీని ప్రకారం అందుకని ఇక్కడ సుమారుగా ఒక ఆరు నుంచి ఎనిమిది కెమెరాలు అవసరపడతాయని చెప్పి నిర్ణయించింది హెడ్ మాస్టర్ గారు కలిసి మొత్తం తిరగడం జరిగింది దీంట్లో సమాజం స్కూల్ అంటే అందరికీ బాధ్యత కాబట్టి అందరి యొక్క పురోగతికే స్కూలే పునాది కాబట్టి దీన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది కాబట్టి థర్టీ పర్సెంట్ పోలీస్ శాఖ తరఫు నుంచి నేను బరాయిస్తానని చెప్పి చెప్తున్నాను థర్టీ పర్సెంట్ టీచర్స్ని మా పెట్టుకోమని చెబుతున్నాము విద్యా కమిటీ మరియు విద్యార్థులందరూ ఒక్క రూపాయి అయినా సరే అర్ధ అయినా సరే వాళ్ళ యొక్క భాగస్వామ్యం ఈ స్కూల్ యొక్క రక్షణలో ఉండాలని చెప్పి చెప్పి కోరుకుంటాం మనందరికీ తెలిసి ఉంటుంది కనీసం ఉంటుంది నా రిక్వెస్ట్ ఏంటంటే మీ పేరు చెప్పబడలేదు మీ